జై శ్రీరామ్. అశేష హిందూ భక్త సమాజానికి నా యొక్క నమస్కారములు. నా పేరు మావుడూరు భార్గవ శర్మ. మాది స్వస్థలం SRIKAKULAM జిల్లా సారవకోట. నేను ప్రస్తుతం నివాసం ఉంటుంది SRIKAKULAM లో. అయితే గత సంవత్సరం అయోధ్యలో రామ మందిర ప్రతిష్టా కార్యక్రమాన్ని పురస్కరించుకొని అందరికీ రాముడు ఇంటింటికి రాముడు అనే ఒక నినాదంతో ఇంటి వద్ద, దేవాలయం వద్ద, ప్రతి గ్రామంలో, దేశం నలుమూలలా రామనామ స్మరణ, అలాగే రాముని యొక్క కాషాయపు జెండాను ధ్వజారోహణం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కూడా ఆ యొక్క కార్యక్రమానికి స్ఫూర్తిగా మరొక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కార్యక్రమం వివరాలు ఏమనగా, ఈ నెల పదవ తారీఖు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆ రోజుని మొదలుపెట్టి ఏప్రిల్ ఆరవ తారీఖు శ్రీరామనవమి శ్రీరామనవమి వరకు ప్రతి గ్రామంలో కానీ, ప్రతి ఇంటి వద్ద ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అని నూట ఎనిమిది సార్లు చెప్పి చెప్పినట్లయితే దాదాపుగా కొన్ని వేల కోట్ల జపం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ యొక్క రాముని యొక్క నామాన్ని రోజుకి సార్లు మీకు అవకాశం ఉన్నంత వరకు ఒక దేవాలయంలో కానీ, ఇంటి కానీ, లేదా మీ యొక్క భజనా మండలి ప్రాంతంలో కానీ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే రోజు ప్రతి ఒక్కరూ ఒక పదకొండు తమలపాకు తీసుకొని దాని మీద జై శ్రీరామ్ అని రాసి మీకు దగ్గరలో ఉన్నటువంటి రామ మందిరంలో కానీ ఆంజనేయ స్వామి యొక్క మందిరంలో ఇస్తారని కోరుకుంటున్నాం. ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమంలో భాగస్వాములయ్యి ఆ రాముని యొక్క కరుణా కటాక్షాలు పొందుతారని కోరుకుంటున్నాం. ఇది లోకక్షేమం కోసం జరుగుతూ ఉన్నది. కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని హిందూ ధర్మాన్ని, ఆ రాముని యొక్క విశిష్టతను ప్రపంచమంతటా తెలియగా అందరికీ ఈ యొక్క చేస్తారని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఈ ఆలోచన మీకు ఎందుకు కలిగింది? దీని వెనకనే ప్రోత్సాహం కానీ, అలాగే బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళని కూడా మీరు సంప్రదించారా?
ఈ యొక్క ఆలోచన అనేది నాకు గత సంవత్సరం ఎప్పుడైతే ఇంటింటికి రాముడు అందరికీ రాముడు అనే కార్యక్రమాన్ని అద్భుతంగా సహకరించే సహకరించే సహకరించారు కాబట్టి దానికి స్ఫూర్తిగా మరొకసారి మన యొక్క హిందూ ధర్మాన్ని ప్రపంచం అంతటా ఇప్పుడు రాబోయే తరాలకు తెలియజేయాలనే సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమ వివరాలను ధర్మ పరిషత్ పెద్దలకు కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా దీనికి మద్దతు ప్రకటించారు. వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమానికి అందిస్తారని తెలియజేశారు.
ధన్యవాదాలండి. మీ సంకల్పం సిద్ధించాలని మా జై తెలుగు తల్లి టీవీ కోరుకుంటుంది. మరోసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ఏమైనా ఇంటర్వ్యూ కావాలంటే మీ దగ్గర తీసుకుంటాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.